అందరికీ నమస్తే, welcome back to our channel Kundhan Raj Telugu blogs.
అయితే ఒక కిరాయి వచ్చింది అహోబిలం, అహోబిలం అయితే పోతున్నా. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడురి.
లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందంట. సో వీడియోలు మొత్తం పెడతా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇగో చూసిరా, పళ్ళ పుల్లతో పళ్ళు పంపుతున్నా. రోడ్డు మీద అయితే కారు ఉంది మనది. అక్కడ ఈ బ్యా నా బ్యాక్గ్రౌండ్లో లొకేషన్ ఒక్కసారి చూడరు మీరు, క్రేజీ అంటే క్రేజీ ఉంది. సో అన్ఎక్స్పెక్టెడ్గా నాకైతే ఆ కిరాయి వచ్చేసింది, కిరాయికి వచ్చిన. సో ఆ వీడియో మొత్తం పెడతా చూడురి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడు. చూసిరా వెదర్ మస్తు ఉంది, ఇట్లాంటివి అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి అని. ఇక్కడ అహోబిలం టూర్ పోతుంటే మాకు మధ్యలో అరటి చెట్ల తోట ఉంది, పక్క పోంటి పొప్పడిపాల తోట ఉంది. అన్నని అడిగినాము, అనగా అడగంగానే ఆయన ఏం చేయి తెంపుకో అని చెప్పిండు. సో మేమైతే తెంపుకున్నాము, పని తెంపుకో అనగానే తెంపిండు. తోట మాత్రం మస్తు ఉంది. ఏవో కాయలు కూడా ఫుల్ ఉన్నాయి, ఏవో కింద రాలిపోయినాయి కూడా. అసలు మస్తు తోటలు ఉన్నాయి ఇటు మొత్తం అరటి తోటలు అయితే బొచ్చడు ఉన్నాయి. చిన్నది
ఏనుగు లెక్కనే ఉన్నాయి. ఏనుగులు మొత్తం గిట్లనే ఉంటారు అడవులలో.
ఇవన్నీ ఎర్రమట్ల దుంకినాయి, ఎర్రమట్ల బరినాయి.
అదే.
అందరికీ నమస్తే. మొత్తానికి మనమైతే అహోబిలం టెంపుల్కి అయితే వచ్చేసినాం.
అహోబిలంలో ఎంట్రీ పార్కింగ్ నూట యాభై రూపాయలంట.
చూడండి, దిగువ అహోబిలం టెంపుల్ ఇది.
ఇదైతే మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ.
సో ఇక్కడికైతే మనం ఇప్పుడు వచ్చేసినాం. సో నిన్న బయలుదేరితే మధ్యలో ఆగకుండా ఒక దగ్గర రూమ్ తీసుకొని ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయిపోయి ఈరోజు అయితే ఇక్కడికి వచ్చేసినాం. సో టెంపుల్ చూసుకుంటే మొత్తం ఫారెస్ట్ ఏరియాలో ఉంది, గ్రీనరీ, ఫుల్ గ్రీనరీ, పీస్ఫుల్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. కానీ లాంగ్ అయితే ఎక్కువ ఉంది. సో ఇగో ఇక్కడ గార్డెన్ ఉంది. టెంపుల్ మాత్రం అగో కనిపిస్తుందో కనిపిస్తుంది నదిలో, అది టెంపుల్ మాత్రం అక్కడ ఉంది. కమాన్ కమాన్ తర్వాత టెంపుల్. ఇది కాక ఇంకో ఎగువ అహో- అహోబిలం అని పైన ఉందంట. సో మనకైతే వల్కోసలేదు. సో ఎవరు చూడని వాళ్ళు ఉంటే మాత్రం వీడియో ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని క్లిప్పులు యాడ్ చేసి పెడతా. టెంపుల్ లోపల అయితే ఇగో ఇట్లుంది మొత్తం. ఇగో టెంపుల్ చుట్టూ, ఇది టెంపుల్ చుట్టూ అయితే వచ్చేసిన నేను. ఇలా తిరగనీకి కూడా ఉంది. సో చాలా అంటే చాలా నీట్గా ఉంది. చాలా పురాతనమైన టెంపుల్ ఉన్నట్టుంది ఇది. మొత్తం పాత కట్టడాలే ఉన్నాయి. సో టెంపుల్ మాత్రం చూడనీకైతే బాగుంది. సో రావచ్చు. కొండలు మాత్రం క్రేజీ ఉంటాయి. ఆ కొండలు బ్యాక్గ్రౌండ్ లొకేషన్ చూస్తే మస్తు ఉంటుంది. సో మీరు చూసిరు కదా, పెట్టినాయి కదా వీడియోలు అయితే. సో మస్తు అంటే మస్తు ఉంటుంది. సో ఒక్కసారి అయితే రావచ్చు. చూసిరు కదా ఎంత బాగుందో టెంపుల్ మాత్రం పీస్ఫుల్గా మస్తు అంటే మస్తు మంచిగా ఉంది. ఇగో ఇక్కడ కూడా ఏదో చిన్న టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత ఇగో ఇక్కడైతే ఒక బావి ఉంది. అలా ఓనియకుండా పెట్టేసిరు. ఇది పాత పురాతన బావి. ఈ బావిలో నీళ్ళే తాగేటోళ్ళు అంట ఇక్కడ అప్పుడు. సో ఇప్పుడు కూడా తాగుతారో ఏమో మరి, తాడైతే ఉంది. సో చూసిరు కదా టెంపుల్ మాత్రం ఎట్లుందో, సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఇంకా బయట వీడియోలు కూడా పెడతా, అవుట్లుక్ ఎట్లుందో కూడా చూసే ఇది. సో మొత్తానికి మాత్రం టెంపుల్ వచ్చేసి ఇట్లనైతుంది. లోపల చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. ఇక్కడ గోడకు ఒక బల్లి ఉందంట, అందరు దాన్ని ముట్టుకుంటా ఆవురు, అందకున్నా కూడా అందించుకుంటారు. వీడియో అయితే చూసిరు కదా. సో మనం కూడా అయితే ఒకసారి ముట్టుకుందాం పోయి.
అటు అటు అటురా కొంచెం కట్టబడుతుంది అటు పుణ్యం వస్తుంది.
కొంచెం మనం అయితే ముట్టుకున్నాం. ఈ పాప ముట్టుకుందా,
అట్లయితే మూర్తి
ఈ పాపను కూడా ముట్టిద్దాం.
అక్కడ చూడు చిట్టి.
ఓకే, దర్శనం అయితే చేసుకున్నాం. నరసింహస్వామి మంచిగా ఉంటే మళ్ళీ వస్తాను మొక్కుకొని ఇక్కడ నుంచి అయితే బయటకు వెళ్ళిపోతున్నా. సో టెంపుల్ అయితే మొత్తం చూసిర్రు కదా, సూపర్ ఉంది కదా టెంపుల్, బాగుంది కదా. న్యాచురల్ న్యాచురల్ లుక్ సూపర్ ఉంది. బాయ్ బాయ్ అంజనా.
ఎంత పెద్ద తోక వేసినావా?
సో లాస్ట్కి మళ్ళీ ఒక కమా అయితే చూపిస్తా చూడురి. ఇక్కడ మన పిల్లలు వస్తే కొనుక్కోనికి బొమ్మలు కూడా ఉన్నాయి. మన వాళ్ళు అయితే కార్ అయ్యమ్మా డోర్ the కూర్చో. సో ఇప్పుడైతే ఇంకో నరసింహస్వామి దగ్గర పోతున్నాం పైకి.
పైన పైన కలుస్తా. అహోబిలం నుంచి రెండు కిలోమీటర్ ముందుకు వస్తే ఈ కాశీనాయన అని ఆశ్రమం ఉంటుందంట. ఈడ ఈడ ఆశ్రమం కాడ కోతులు మాత్రం మస్తున్నాయి.
ఇక మొత్తానికి టెంపుల్కి వచ్చిన వాళ్ళు షాపింగ్ చేయడానికి ఇక్కడ నాలుగైదు షాపులు అవుతున్నాయి.
మేము ఎందుకు వచ్చినామంటే ఇక్కడ నిత్యాన్నదానం ఉంటదంట. సో ఎంతమంది వచ్చినా ఎప్పుడు వచ్చినా అన్నం పెడతారంట, లేదనకుండా కడుపు నిండా అన్నం పెడతారంట.
ఇటు సైడ్ రెండు, ఇటు సైడ్ రెండు అవుతున్నాయి.
సో మనమైతే ఇక్కడికి వచ్చినాం, అన్నం తినేసి పైన నరసింహస్వామి దగ్గరికి పోయి వద్దాం. ఫస్ట్ అయితే అన్నం తిందామని వచ్చినాం. మస్తు అంటే మస్తు ఆకలి అవుతుంది. ఇక్కడ హోటల్ లేవు, ఏం లేవు, కొంచెం ఫారెస్ట్ కదా, ఏం దొరకవు. సో ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక్కడైతే అన్నం పెడతారంట. సో మనం ఇక్కడ అన్నం తినేసి పోయి నరసింహస్వామి అయితే చూద్దాం. అరే ఎందుకురా కొద్ది పని చేసుకుంటారు వీళ్ళిద్దరు, కార్లో కొట్లాడుకుంటారు, బయట కొట్లాడుకుంటారు. సో అన్ని టెంపుల్ అయితే న్యాచురల్ న్యాచురల్గా ఉన్నాయి టెంపుల్. చూస్తున్నా మొత్తం ఫారెస్ట్ ఏరియా ఇదంతా. సో ఇక్కడ అన్నం పెట్టేది ఇక్కడ. సో లోపలికి అయితే పోదాం. లోపలికి అయితే పోయినాం. హాల్ అయితే మస్తు పెద్దగా ఉంది. చూసిరా, అన్నం పెట్టనీకి అయితే రెడీ ఇస్తున్నారు. ప్లేట్ పట్టుకోవాలి, తినేది ఆలస్యం. సో ఇక్కడ తినేసి అయితే వెళ్ళిపోతాం. ఇగో ఇక్కడైతే మనకు ప్లేట్స్ అయితే ఉంటాయి. ఇగో ఇలా ఇగో దీని నిండా ప్లేట్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని ప్లేట్స్ ఉన్నాయి. ప్లేట్ తీసుకొని అక్కడ కడుక్కొని పోవాలి. సో ప్లేట్ అయితే కడుక్కున్నా, వాళ్ళు కూడా కడుక్కుంటారు. కడుక్కొని పోయి తినేయాలి. ఇక ఇద్దరం అన్నం అయితే పెట్టించుకున్నాం. ఇగో అందరం ఇక్కడ టేబుల్స్ ఉన్నాయి చూసిరా. ఈ అన్నం తినేసి పైన అహోబిలం టెంపుల్కి పోయేసేద్దాం. కింద ఈగలు పడతాయి. అన్నం అయితే తినేసినాం అందరం. సో ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం.
సాబిత
సో అన్నదాత సుఖీ భవ ఏ అనరా,
అన్నదాత సుఖీం భవ.
అన్నదాత సుఖీ భవ. ఎక్కడున్నా అన్నదాత సుఖీ భవ. అహోబిలం కొండపైకి అయితే పోతున్నాం మేము అందరం.
వాళ్ళు అట్నే
చూడు ఈ ఘాట్ సెక్షన్ ఎట్లుందో, గ్రీనరీ ఫుల్ అంటే ఫుల్ గ్రీనరీ ఉంది.
హలో సంత పెద్దమ్మా, సంత పెద్దమ్మా, సంత గారు.
చాలా అంటే చాలా బాగుంది. చూడరు
సినిమా ఏం సినిమా ఛార్జింగ్ ఉందా?
చూసిరా, చాలా అంటే చాలా పీస్ఫుల్ ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది ఈ రోడ్డు.
హాయ్ ఫ్రెండ్స్,
జింక జింకలు కనబడ్డాయి చూడు, మాకు జింకలు కనబడ్డాయి.
మేము అహోబిలం అడవిలో తిరుగుతున్నాం. జింకలు జింకలు కనబడ్డాయి, రెండు జింకలు ఉన్నాయి.
ఫారెస్ట్ టికెట్ డెబ్బై రూపాయలు. అన్ని బనియాడ కడుతుండు.
అడవి రెండు మూగ జీవాలు అలా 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 చూస్తున్నాయి.
అది అడవి కుక్క, అడవి మనుషులు. యాజ్ it is Srisailam లాగానే ఉంది.
ఏడా
కొండది ఇట్లా పైకిది
పైకి ఉంటుంది, పైకి. అరే కొండ తీరా, కొండ తీరా, కొండ తీరా.
ఇట్లా పైన వ్యూ చూడు.
పోతుందా హైట్ అంటున్నా?
పోతుంది పోతుంది. బండి పైకి తీస్తాడు.
తీసిన
ఇటు ఇటు లెఫ్ట్ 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 బాగుంది.
ఆడ కాదు కొండ.
లెఫ్ట్ తీసినాం. ఈ చెట్లలో ఉన్నాక ఎడ కనబడుతుంది అది. మొత్తానికి మనమైతే పెద్ద అహోబిలం టెంపుల్కి అయితే వచ్చేసినాం. కార్ పార్కింగ్ ఇక్కడ పెట్టేసినాం. బాబా బాబా చూడు ఆ కొండలు ఎట్లున్నాయి చూసిరా. లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇగో ఇదే అహోబిలం టెంపుల్. అక్కడ వాటర్ వస్తాయంట, కానీ ఇప్పుడు వస్తలేవు, వాటర్ బంద్ అయిపోయినాయి. టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఆ కొండ చూడు,
కొండలు చూడు.
ఆ కొండలు చూడు. ఈడ ఒకటి చూపిస్తా చూడు రీ, కొండలు చూడు రీ,
ఇది లోయ.
ఈ లోయని చూడు రీ.
ఊరికే పైన పెచ్చడు పైన ఇంకా. ఓ స్వామి
లోయ కాదు, ఇది గుంట.
ఓ అక్కడ కూడా ఒక టెంపుల్ ఉంది, అక్కడ కూడా అట్లా పోయినట్టు కానీ ఇప్పుడు పోతలేదు.
అయ్యి పోనీ.
రీసౌండ్ వస్తుంది. పైకి అయితే పోతున్నాం. చూసినా ఆ లొకేషన్ ఎట్లుందో. కొంచెం ట్రెక్కింగ్ చేసేది ఉంటుందంట. మెట్లు ఉన్నాయి పైకి అయితే, మధ్యలో వరకు పోయినా చూద్దాం మెట్లు ఉన్నాయో లేవో. కోతులు అయితే వెరైటీ ఉన్నాయి ఈడ. బుర్రపాడా
బుర్రపాడు.
చెప్పులు వేసుకొచ్చిరండి. మొత్తానికి కొంచెం పైకి వచ్చిన తర్వాత లొకేషన్ ఎట్లుందో చూడు ఒకసారి.
ఆసమ్.
బుర్రపాడ
మా వదిన గారండి, ఈమె నడవలేకపోతుందండి.
కొన్ని మెట్లు ఎక్కేసరికి దమ్ము వస్తుంది, వాళ్ళు నడవలేకపోతురు.
కనీసం యాభై మెట్లు లెక్క ఎట్లా అండి?
ఇంకా ట్రెక్కింగ్ ఎట్లా చేస్తారో మరి.
అగో అలా చెప్పు.
వావ్, లొకేషన్ మాత్రం కిర్రాకు ఉంది, క్రేజీ అంటే క్రేజీ. ఏ చెప్పురా ఎట్లుందో ఈ టెంపుల్ మ్యాప్ మొత్తం ఉంది చూడు రీ.
బుర్రవాడ.
టెంపుల్ మ్యాప్ మొత్తం ఇక్కడ ఉంది
కొంచెం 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 తోక పెద్ద ఉందని.
చూసిరా. టెంపుల్ మొత్తం కొంచెం పైకి ఎక్కినాక మధ్యలో టెంపుల్ అవుతుంది, చుట్టూ కొండలు. మస్తు అంటే మస్తు ఉంది. ఇంత దూరం వచ్చినందుకు మస్తు హ్యాపీగా ఉంది. ఓం నమో లక్ష్మీ నరసింహస్వామి నమః. ఏ కాలు కడుక్కోరి, కాలు కడుక్కోలేడా?
Okay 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 guys.
పుష్కరిణి
ఇంకెప్పుడు కడుక్కోవాలి.
ఇక్కడనే కాలు కడుక్కుంటున్నాం.
ఈ పైన కళ్యాణ కట్ట కూడా ఉంది, గుండ్లు కూడా కొట్టించుకుంటారు ఇక్కడ. ఫ్రీ దర్శనం అయితే ఉంది మనకి, ఉచిత దర్శనం. సో ఉచిత దర్శనంలోకి వెళ్ళి అయితే వెళ్ళిపోతున్నాం. చూసిరా ఉచిత దర్శనం, ఉచిత దర్శనం. కొండ పైకి వచ్చిన తర్వాత వంతెన మీకు వెళ్ళి కొంచెం నడిచేది ఉంటుంది, కొంచెం దూరం ఇట్లా బ్రిడ్జి లాగా వేసిర్రు. అక్కడ చిన్న వాటర్ ఫాల్స్ లెక్క వస్తుంది చూడు ఎంత బాగుందో. సో అక్కడ పోయి కాళ్ళు కడుక్కొని ఉచిత దర్శనంకు దారి ఇట్లా ఇట్లా వెళ్ళాలంట దర్శనానికి.